శ్రీ ఉమా మార్కండేయ స్వామి ఆలయానికి నూతన పాలకమండలి ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. స్థానిక ఆలయం వద్ద ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మాజీ కార్పొరేటర్ వర్రీ శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన సభలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి అప్పారావు ముఖ్య అతిథిగా పాల్గొని పాలక మండలి కమిటీని అభినందించారు. అనంతరం మాట్లాడుతూ, నగర చరిత్రలో మొట్టమొదటిసారిగా నగరంలో అంతర్భాగమైన రాజస్థానీలకు చెందిన వ్యక్తికి జైనులు, మార్వాడీలు ఆలయ కమిటీ చైర్మన్ పదవి ఇవ్వడం దేవుని ముందు అందరూ సమానులేనని మరోసారి నిరూపితమైందన్నారు. నగరంలోని అన్ని దేవాదాయ కమిటీలను, సామాజిక వర్గాలని సమన్వయం చేసుకుని కూటమి పార్టీల ఐక్యతకు నిదర్శనంగా నియామకాలు చేపడుతున్నామని అన్నారు. రాజస్థానీ జైనులు ఎక్కడికి వెళ్లిన రాజమండ్రి నగరాన్ని మాతృభూమి భావిస్తారని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఆనాటి పాలక మండలి సభ్యులు ఎన్నో తప్పులు చేశారని, వారికి ఆ మహాదేవుడే తగిన శిక్ష విధించారని అన్నారు. సనాతన ధర్మం పరిరక్షిస్తూ ఆధ్యాత్మిక భావంతో భక్తులకు సేవలు అందించడం బాధ్యతగా భావించాలని అన్నారు. ఆలయ కమిటీ చైర్మన్గా నియమితులైన మదన్ సింగ్ పురోహిత్కు ఆ మహాదేవుడే పదవిని అందించినట్లుగా భావించాలన్నారు. ధ్వజస్తంభానికి అవసరమైన యాభై ఎనిమిది అడుగుల చెట్టు కాండం త్వరలో నగరానికి వస్తుందని, భారీ ఎత్తున ధ్వజస్తంభం పునః ప్రతిష్ఠ కార్యక్రమం చేపడతామన్నారు. ఆలయానికి నూతన కమిటీ చైర్మన్గా నియమితులైన మదన్ సింగ్ పురోహిత్ మాట్లాడుతూ, ఆ మహాదేవుడు తమ కుటుంబ ఇవేల్పని ప్రతిష్టాత్మక ఆలయానికి చైర్మన్గా నియమితులు కావడం తన పూర్వజన్మ సుకృతం అన్నారు. ప్రజాప్రతినిధుల, అధికారుల, దాతల, పాలక మండలి సహకారంతో ఆలయం అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, జనసేన నగర అధ్యక్షులు వై శ్రీనివాసు, జనసేన జిల్లా పార్టీ కన్వీనర్ అత్తి సత్యనారాయణ, ఉప్పులూరి జానకి రామయ్య, కిలపర్తి శ్రీనివాసు, కాశీ నవీన్ కుమార్, శ్రీనివాసు, తెలుగుదేశం నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు తదితరులు ప్రసంగిస్తూ నూతన కమిటీ ఆలయం అభివృద్ధికి కృషి చేయాలని పేర్కొంటూ పాలక మండలి సభ్యులను అభినందించారు. అనంతరం కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, మహిళలు, మిత్రులు, శ్రేయోభిలాషులు నూతన కమిటీ పూలమాలతో ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు.
లేకపోతే ఫోర్త్ బ్రిడ్జ్ అమ్మట కానీ ట్రైన్ వస్తా ఉంటే తెలియని ఆనందం, నా ఇంటికి నేను వచ్చేస్తున్నాను అన్న భావన వచ్చింది సార్, ఉంటా ఉంది అని అన్నప్పుడు ఆ భావన మీకే కాదు మా అందరికీ కూడా ఉంది కాబట్టి ఈరోజు చైర్మన్ గా వేసామన్న విషయం మనందరం కూడా గమనించాలి. అలాగే సభ్యులందరూ కూడా ఎవరి స్థాయిలో వారు కష్టపడేవారు, భక్తి శ్రద్ధలు కలిగిన వారు, దేవుడు అంటే నమ్మకం ఉన్నవారు, దైవ భక్తి కలిగిన వారు. దురదృష్టం ఏంటంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు తీరని అన్యాయం చేశారు ఈ గుడికి, దేవాలయానికి తీరని అన్యాయం.